హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక శ్రీకర్ ఒంటరిగా కూర్చొని అవని గురించి ఆలోచిస్తూ ఉండగా అంతలో అవని వచ్చి, బావా ఇప్పుడు జరుగుతున్న యాగం నీకు తప్పుగా అనిపించట్లేదా? మరి కాసేపట్లో మొదలు కాబోతుంది, ఆపడం నా వల్ల కాదు నీ వల్ల అవుతుంది అని అవని అడుగుతూ ఉంటుంది. కానీ శ్రీకర్ మాత్రం సమాధానం చెప్పకుండా అవని వైపు చాలా కోపంగా చూస్తూ, ఇంతకు ముందు నీ కళ్ళలో చూస్తూ జీవితాంతం ఉండిపోవాలి అనిపించేది, ఇప్పుడు క్షణాలు కూడా భరించలేకపోతున్నాను అని శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉండగా, ఏం ఆలోచిస్తున్నావు, నీ మనసులో ఏముందో చెప్పు అని అవని అడుగుతూ ఉండగా, మనసులో బదలవడానికి సిద్ధంగా ఉన్న అగ్ని పర్వతం ఉంది, యాగం అయిన తర్వాత చెప్తాను అని శేఖర్ అనుకుంటూ ఉండగా, మాట్లాడవేంటి బావా అని అడుగుతూ ఉంటుంది. కొత్తగా మాట్లాడడానికి ఏముంది, ముక్కు పుడక విషయంలో ఎటువంటి నిర్ణయం అయినా అమ్మే తీసుకుంటుంది అని అన్నాను కదా, పెద్దవాళ్ళ నిర్ణయాలు పెద్దవాళ్ళకే వదిలేయాలి, నేను తలదూర్చదలుచుకోలేదు అని అంటూ ఉంటాడు. ఎందుకు ముభావంగా ఉంటున్నావు, ఎందుకు నా మనసుకి దూరంగా ఉంటున్నావు అని అడుగుతూ ఉంటుంది. నీ మనసులో మరొకరికి చోటుంది కదా అందుకు అని శేఖర్ అనుకుంటూ ఉండగా, నా నీడలా ఉండేవాడివి ఇప్పుడు నా నీడ తగిలితే భరించలేకపోతున్నావు అని అవని అడుగుతున్నా కూడా యాగం మొదలు కాబోతుంది, బయలుదేరదామా అని అంటూ ఉంటాడు. నువ్వు నాకు అర్థం కావట్లేదు బావా అని అంటూ ఉంటాడు. నువ్వు నాకు అర్థమయ్యావు, ఇప్పుడు అడ్డమయ్యావు అని శేఖర్ అనుకుంటూ ఉండగా, నీ మనసులో ఏముందో నాకు అర్థం కావట్లేదు, నీ మాట తీరు కూడా మారిపోయింది, ఇదివరకు ఈ మరదలతో ఎలా ఉండేవాడివి ఇప్పుడు ఎలా ఉంటున్నావో చూడు అని చెప్పేసి అంటూ శేఖర్ ని చేత్తో పట్టుకోబోతూ ఉంటుంది. కానీ శేఖర్ అవని చేయటానికి టచ్ కాకుండా వెనక జరిగి అవని వైపు చాలా సీరియస్ గా చూస్తూ అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో అవని షాక్ అయిపోతూ బాధపడుతూ గతాన్ని తలుచుకుంటూ, బావలో ఎందుకింత మార్పు కనిపిస్తుంది, నేను ఏం తప్పు చేశానని అని అనుకుంటూ తను కూడా బాధపడుతూ అవని బయటకు వెళ్తూ ఉండగా అంతలో వేదవతి ప్రసాదరావు హాల్లో ఉండి కార్యక్రమానికి సమయం అవుతుంది, అందరూ బయటకు రండి అని పిలవటంతో అందరూ కూడా బయటకు వస్తారు. ఘట్టమనేని శౌర్య ముక్కుపుడక కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ ఈ శౌర్య thanks అని శౌర్య అందరికీ దండం పెడుతూ ఉండగా నిహారిక గిట్టు చాలా సంతోషంగా చప్పట్లు చప్పట్లు అని క్లాప్స్ కొడుతూ ఉండగా అందులో చింటూ ఆచ్ అని తుమ్ముతూ ఉంటాడు. దాంతో అయిపోయింది, అంతా అయిపోయింది అని పెద్దరాజు అంటూ ఉండగా, ఏమైపోయింది అని నిహారిక అడుగుతూ ఉండగా, అయ్యో నా నోటితో నేను చెప్పలేను అని పెద్దరాజు అంటుంటే, పొట్టోడు పొడుగుడు కలిసి నాటకాలు ఆడకండి, ఇటువంటి వాటికి మేము భయపడేదే లేదు, ఈ కార్యక్రమం ఆగేదే లేదు, ఇటువంటి అపశకునాల్ని మీరు ఎన్ని ట్రై చేసినా కుదరదమ్మా అని నిహారిక కిట్టు మాట్లాడుతూ ఉండగా, దైవ కార్యాలను దైవం తలుచుకుంటే ఎవ్వరూ ఆపలేరు పెద్దమ్మా, మీరు అనవసరంగా అపార్థం చేసుకోకండి అని అక్షయ అంటుంది. అంటే ఈ ఫంక్షన్ ఎక్కడ ఆగిపోతుందో అని అందరి మనసుల్లో ఆందోళన ఉందన్నమాట. వెరీ క్రేజీ అని చింటూ అంటాడు. ఒక్కొక్కరి గుండెల్లో బుల్లెట్ ట్రైన్స్ పరిగెడుతూ ఉంటాయి అని పెద్దరాజు కూడా సెటైర్ వేస్తూ ఉండగా అందులో అవని, అత్తయ్య మరోసారి ఈ కార్యక్రమం గురించి ఆలోచించండి అని చెప్తూ ఉండగా, ఏం అవసరం లేదు, అమ్మ అనుకున్న విధంగా జరుగుతుంది అని శేఖర్ అంటూ ఉండగా, సిద్ధాంత్ గారు వస్తే బాగుండు, లేకపోతే అనవసరమైన గొడవలు మళ్ళీ మొదలవుతాయి, ఇక్కడ అంతా సిద్ధంగా ఉండి సిద్ధాంత్ గారు లేరు అని వసంత అంటూ ఉండగా, వచ్చాను అని సిద్ధాంత్ గారు తన శిష్యుని తీసుకుని అక్కడికి వచ్చి అంటూ ఉండగా, ఇక వేదవతి ప్రసాదరావు ఇద్దరు ఎదురుగా వెళ్లి రండి స్వామి రండి అని లోపలికి నవ్వుతూ ఆహ్వానించి, నేను ముందుగా అనుకున్నది ఈ అక్షయ్కి ఇవ్వాలని, ఇప్పుడు నిర్ణయించుకున్నది ఈ మనవరాలకి ఇద్దామని అని శౌర్యని చూపిస్తూ వేదవతి చెప్తూ ఉండగా ఇక వచ్చిన సిద్ధాంతి గారు అక్షయ మొహం చూడగా అక్షయ మొహంలో అమ్మవారి శక్తి కనిపిస్తూ ఉంటుంది. దాంతో సిద్ధాంతి గారు చాలా ఆశ్చర్యపోతూ చూస్తూ ఉండగా కూర్చోండి స్వామి అని వేదవతి చెప్తూ ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు, మనవరాలతో పాటు పెద్దవాళ్ళు కూడా కూర్చోండమ్మా అని సిద్ధాంతి గారు చెప్పడంతో వేదవతి ప్రసాదరావు ఇద్దరు సౌరిని మధ్యలో కూర్చోబెట్టుకుని యాగం దగ్గర కూర్చోగానే సిద్ధాంతి గారు కూడా కూర్చొని మనవరాలకి బొట్టు పెట్టండమ్మా అని చెప్పేసి యాగం మొదలు కాబోతుంది. అందరూ శ్రద్ధగా పూజలు కూర్చోండి అని సిద్ధాంత్ గారు చెప్తూ ఉండగా సిద్ధాంత్ గారు ముక్కు పుడకని తీసుకురమ్మని చెప్పడం మర్చిపోయారు మీరు అని కిట్టు అంటాడు. ఈ యాగం ఘట్టం ఎటువంటి ఆటంకం లేకుండా ముగిసిన తర్వాత ముక్కు పుడక ఇక్కడికి రావాలి అని చెప్పేసి అంటూ ఇక సిద్ధాంత్ గారు వేదవతి ప్రసాదరావు సౌరి చేత యాగం మొదలు పెడతారు. అవని చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అక్షయ కూడా అక్కడే ఉండి చూస్తూ ఉంటుంది. మరి ఏం జరగబోతుంది? ముక్కు పుడక నిజంగానే సౌర చేతికి చేరుతుందా, లేక అమ్మవారు అడ్డుగా వచ్చి అక్షయకే ఆ ముక్కు పుడకని చేరే విధంగా చేస్తుందా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో చూద్దాం ఫ్రెండ్స్.